ఈరోజు మనం మినప్పప్పుతో సున్నుండలు ఎలా చేయాలో నేర్చుకుందాం. సున్నుండలకి కావాల్సింది మినప్పప్పు. మనం ఏ గ్లాస్తో అయితే పోస్తామో ఆ గ్లాస్తోనే పంచదార కూడా సమానంగా పోసుకోవాలి. మినప్పప్పు గుండ్లైనా తీసుకోవచ్చు, లేకపోతే పొట్టుపప్పు అయినా తీసుకోవచ్చు. పొట్టుపప్పు చాలా బలంగా ఉంటుంది. పొట్టుపప్పుతో అయితే చాలా రుచిగా, టేస్టీగా, పిల్లలకి చాలా బలంగా కూడా ఉంటుంది. నేను ఈ గ్లాస్తో మినప్పప్పు మూడు గ్లాసులు తీసుకున్నాను. కొంచెం ఒక పిడికెడు బియ్యం కూడా వేయించుకున్నాను. బియ్యం ఎందుకంటే మినప్పప్పు మెత్తగా పట్టినప్పుడు ఉండ నోటికి అతుక్కోకుండా పిడికెడు బియ్యం వేసుకుంటే నోటికి అతుక్కోకుండా ఉంటుంది. అలాగే జీడిపప్పు కూడా నెయ్యిలో బాగా వేయించుకోవాలి. ఇష్టం ఉంటే వేయించుకోవచ్చు, లేకపోతే వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేను టేస్టీ కోసం జీడిపప్పు నెయ్యిలో బాగా వేయించుకొని మిక్సీ పట్టి పోస్తాను. జీడిపప్పుని దోరగా వచ్చేటట్టు వేయించుకోవాలి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. ఇవి చల్లారాక మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే మినపప్పు బియ్యం కూడా మిక్సీ పట్టుకోవాలి, షుగర్ని కూడా. ఈ గ్లాస్తో రెండున్నర గ్లాసులు షుగర్ తీసుకోవాలి. అలాగే జీడిపప్పు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేటట్లు నెయ్యిలో వేయించుకోవాలి. మినపప్పు బియ్యాన్ని ఇలా మిక్సీలో మెత్తగా పట్టుకోవాలి. తర్వాత షుగర్ని కూడా చాలా మెత్తగా పట్టుకోవాలి, బరిసుంటే ఉండ చుట్టడానికి రాదు. అలాగే నేను జీడిపప్పు వేసుకుంటున్న దోరగా వేయించిన జీడిపప్పు కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక బేషన్ తీసుకొని దీనిలో మిక్సీ పట్టుకున్న మినపప్పు, షుగర్, అదేవిధంగా జీడిపప్పు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మినప్పప్పుని ఈ పిండిని ఉండలు లేకుండా మొత్తం పంచదార, జీడిపప్పు, మినప్పప్పుని మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. నెయ్యిని అచ్చం ఇది ఉండలకి నెయ్యితోనే కలుపుకోవాలి, వాటర్ కలపకూడదు. ఉండకు సరిపడినంత నెయ్యిని తీసుకోవాలి. నెయ్యిని పోసుకుంటూ ఉండ కట్టే వరకు కలుపుతూ ఉండాలి. అచ్చం నెయ్యితోనే కలుపుకోవాలి, వాటర్ యూజ్ చేయకూడదు. అచ్చం నెయ్యితో ఇలా కలుపుకోవాలి, ఉండ అయ్యేటట్లు కలుపుకోవాలి. తర్వాత ఒక ప్లేట్కి నూనె రాసుకొని, ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని ఉండలు రౌండ్గా చుట్టుకుంటూ ప్లేట్లో పెట్టుకోవాలి. చేతికి నెయ్యి రాసుకొని ఇలా ఉండలు చుట్టుకోవాలి. నెయ్యి రాసుకోకపోతే చేతి నిండా అతుక్కుపోతుంది, నెయ్యి రాసుకుంటే కొంచెం కూడా అతుక్కోదు. మీకు సరిపోయినంత ఉండ, చిన్నవిగా కావాలనుకుంటే చిన్నవి, పెద్దవి కావాలనుకుంటే పెద్దవి, ఇలా చేసుకోవాలి. Sunnundalu రెడీ అయిపోయాయి. స్మూత్గా చాలా టేస్టీగా ఉండే sunnundalu రెడీ అయిపోయాయి.